అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడు, అన్ని రకాల పూజలకు ఏకైక అర్హుడైన అల్లాహ్ సుబ్హానహు వ తఆలాకు మాత్రమే శోభిస్తాయి. ఆ అల్లాహ్ యొక్క కారుణ్యం ప్రవక్తలందరి మీద వర్షించుగాక. ముఖ్యంగా అంతిమ ప్రవక్త, విశ్వ ప్రవక్తల నాయకుడు కారుణ్యమూర్తి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంపై, వారి కుటుంబీకులపై, వారి అనుచరులపై వర్షించుగాక. ఆమీన్. రబ్బి ఇష్రహ్ లీ సద్రి వయస్సిర్ లీ అమ్రి వహ్లుల్ ఉఖ్దతం మిన్ లిసాని యఫ్కహు ఖౌలి. గౌరవనీయులైన ధార్మిక పండితులు, పెద్దలు మరియు ఇస్లామీయ సహోదరులారా, ఈనాటి నా జుమా ప్రసంగ అంశం షిర్క్ ఒక పెద్ద నేరం. అభిమాన సోదరులారా, సాధారణంగా నేరాలన్నింటిలో పెద్ద నేరం ఏమిటి, పాపాలన్నింటిలో పెద్ద పాపం ఏమిటి అని ప్రశ్నించినప్పుడు ధర్మజ్ఞానము లేనివారు లేదా అంతంత మాత్రమే ధర్మజ్ఞానం ఉన్నవారు నేరాలన్నింటిలో పెద్ద నేరం అంటే ప్రజల ప్రాణాలు హరించడం పెద్ద నేరం అని సమాధానమిస్తారు. మరి కొంతమంది అయితే అమ్మాయిలపై బలాత్కారాలు చేయటం, అత్యాచారాలు చేయటం పెద్ద నేరం అండి అని కొంతమంది సమాధానమిస్తారు. అలాగే మరికొంతమంది ప్రజల సొమ్ము దోచేయటం, లూటీలు చేయటం పెద్ద నేరం అండి అని ఈ విధంగా రకరకాల సమాధానాలు ఇస్తూ ఉంటారు. నిజం ఏమిటంటే ఇవన్నీ పెద్ద నేరాలే, కానీ వీటన్నింటికంటే కూడా ఒక పెద్ద నేరం ఉంది. అది బలాత్కారాలు చేయటం కంటే కూడా పెద్ద నేరము, లూటీలు దోపిడీలు చేయటము కంటే కూడా పెద్ద నేరము, ప్రజల ప్రాణాలు హరించటము కంటే కూడా పెద్ద నేరము. ఆ నేరం గురించి మాత్రము ఎక్కువ మందికి తెలియదు, చాలా తక్కువ మంది మాత్రమే ఆ దాని గురించి తెలుసుకుని ఉన్నారు. ఆ అంత పెద్ద నేరం ఏమిటి? ఆ పెద్ద నేరము అంటే అభిమాన సోదరులారా, షిర్క్, బహుదైవారాధన, అల్లాహకు ఇతరులను సాటి కల్పించటం. ఇది పాపాలన్నింటిలో, నేరాలన్నింటిలో పెద్ద నేరము, పెద్ద పాపము.
అరే, అది అంత పెద్ద పాపం అని మీరు ఎలా చెప్పగలరండి అని మీరు ప్రశ్నిస్తారేమో. ఇది నా మాట కాదు, నేను నా తరపున ప్రకటిస్తున్న విషయము కాదు. అల్లాహ్ మరియు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం షిర్క్, బహుదైవారాధన పెద్ద నేరము అని, పాపాలన్నింటిలో నేరాలన్నింటిలో పెద్ద నేరము అని ప్రకటించి ఉన్నారు. మనం చూసినట్లయితే సూరా లుక్మాన్లోని పదమూడవ వాక్యంలో ఈ విధంగా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా తెలియజేసి ఉన్నాడు, ఇన్న షిర్క లజుల్మున్ అజీమ్, అంటే నిశ్చయంగా షిర్క్ చేయటం, అల్లాహకు భాగస్వామిల్ని కల్పించటం ఘోరమైన అన్యాయం, పెద్ద అన్యాయం, పెద్ద ఘోరం అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా తెలియజేసి ఉన్నాడు. అలాగే ప్రియ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి వద్దకు వచ్చి ఒక వ్యక్తి ఈ విధంగా ప్రశ్నించాడు, యా రసూలల్లాహ్ అయ్యు జంబి అక్బరు ఇందల్లాహ్, అల్లా దృష్టిలో పెద్ద నేరము ఏమిటి, అల్లా దృష్టిలో పెద్ద పాపము ఏమిటి అని ఆ వ్యక్తి ప్రశ్నించగా ప్రియ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఆ వ్యక్తికి ఈ విధంగా సమాధానం ఇచ్చారు, అంతజఅల లిల్లాహి నిద్దన్ వహువ ఖలఖక, నీకు పుట్టించిన ప్రభువైన అల్లా సుబ్హానహు వ తఆలాతో ఇతరులను సాటి కల్పించటం, సహవర్తులుగా నిలబెట్టడం, ఇది నేరాలన్నింటిలో పాపాలన్నింటిలో పెద్ద నేరము, పెద్ద పాపము అని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఆ వ్యక్తికి సమాధానం ఇచ్చారు. అలాగే మరొక సందర్భంలో శిష్యుల వద్ద ప్రియ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఈ విధంగా ప్రశ్నించారు. ఏమన్నారంటే, అలా ఉనబ్బిఉకుం బి అక్బరిల్ కబాయిర్, ఏమండి నేను మీకు పాపాలలోనే పెద్ద పాపము, ఘోరాలలోనే పెద్ద ఘోరము, నేరాలలోనే పెద్ద నేరము, దాని గురించి మీకు తెలుపనా అని తెలియజేశారు. శిష్యులు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారితో అన్నారు, బలా యా రసూలల్లా, ఓ దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం, తప్పనిసరిగా దాని గురించి మమ్మల్ని మీరు తెలియజేయండి అనగా, అప్పుడు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు మొదటిగా ప్రస్తావించిన విషయం ఏమిటంటే అల్ ఇష్రాకు బిల్లా, అల్లాహతో ఇతరులను సాటి కల్పించటం, అల్లాహకు సహవర్తులుగా ఇతరులను నిలబెట్టటం, ఇది పెద్ద పాపాలలోనే పెద్ద పాపము, పెద్ద నేరము అని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఆ సందర్భంలో ప్రకటించారు. అలాగే మరొక సందర్భంలో ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అనుచర సమాజానికి ఏడు ప్రాణాంతకమైన విషయాల గురించి హెచ్చరించి ఉన్నారు. ఆయన ఏమన్నారంటే, ఇజ్తనిబు సబ్అల్ మూబిఖాత్, ఏడు ప్రాణాంతకమైన విషయాల నుండి మీరు దూరంగా ఉండండి, మిమ్మల్ని మీరు కాపాడుకోండి అన్నారు. ఆ ఏడు విషయాలు ఏమిటంటే, అందులోని మొదటి విషయం ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, అష్షిర్కు బిల్లాహ్, అల్లాహతో ఇతరులను సహవర్తులుగా నిలబెట్టడం, షిర్క్ చేయడం, ఇది ఏడు ప్రాణాంతకమైన పాపాలలో మొదటి పాపము అన్నారు. అభిమాన సోదరులారా, అటు అల్లాహ్ వాక్యము ద్వారా ఇటు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి పలుకుల ద్వారా మనకు ఒక విషయం మాత్రము స్పష్టంగా అర్థమైపోయింది. అదేమిటంటే, షిర్క్ చేయటం, బహు దైవారాధన చేయటం, అల్లాహతో ఇతరులను సాటి కల్పించటం, ఇది ఘోరమైన నేరం, పెద్ద పాపము అని స్పష్టమైంది. ఇక రండి, ఈ షిర్క్ చేస్తే, ఈ పాపానికి ఎవరైనా ఒడిగట్టితే అతనికి జరిగే పరిణామం ఏమిటి, అతనికి జరిగే నష్టం ఏమిటి, అది కూడా మనము ఇన్షా అల్లాహ్ ఖురాన్ మరియు హదీసు గ్రంథాల ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. షిర్క్ చేసే వ్యక్తికి కలిగే ఒక నష్టం ఏమిటంటే, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఆ వ్యక్తికి స్వర్గం నుండి దూరంగా ఉంచేస్తాడు. ఎవరైతే షిర్కుకు పాల్పడతారో వారి కోసము స్వర్గం నిషేధించబడుతుంది, వారి నివాసం నరకమైపోతుంది. మనం చూసినట్లయితే ఖురాన్లోని సూరా మాయిదా డెబ్బై రెండవ వాక్యంలో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఈ విధంగా తెలియజేస్తున్నాడు, ఇన్నహు మై యుష్రిక్ బిల్లాహి ఫఖద్ హర్రమల్లాహు అలైహిల్ జన్నత వ మఅవాహున్ నార్ వ మా లిజ్జాలిమీన మిన్ అన్సార్. అంటే ఎవడు అల్లాహకు సహవర్తులుగా ఇతరులను కల్పించాడో అలాంటి వాని కోసం అల్లాహ్ స్వర్గాన్ని నిషేధించాడని తెలుసుకోండి. ఇక అతని నివాసం నరకాగ్ని, దుర్మార్గులకు సహాయపడేవాడెవడు ఉండడు. ఈ వాక్యంలో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా షిర్క్కి పాల్పడే వారి కోసము నరక షిర్క్కి పాల్పడే వారి కోసము స్వర్గం నిషేధించబడింది, వారు నరకానికి చేరుకుంటారు, వారి నివాసము నరకము అని చెప్పేశారు. అలాగే అభిమాన సోదరులారా, షిర్క్ చేసే వానికి కలిగే మరొక నష్టం ఏమిటంటే అతని సత్కార్యాలు అన్నీ, అతని కర్మలన్నీ, అతని పుణ్యాలు అన్నీ తుడిచివేయబడతాయి. ఖురాన్లోని సూరా జుమర్ అరవై ఐదవ వాక్యంలో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిని హెచ్చరిస్తూ ఈ విధంగా తెలియజేస్తున్నాడు, వలఖద్ ఊహియ ఇలైక వ ఇలల్లజీన మిన్ ఖబ్లిక లయిన్ అష్రక్త లయహ్బతన్న అమలుక వలతకూనన్న మినల్ ఖాసిరీన్.
అంటే నిశ్చయంగా నీ వద్దకు, నీ పూర్వీకులైన ప్రవక్తల వద్దకు పంపబడిన సందేశం వహి ఇది. ఒకవేళ నీవు గనుక బహుదైవారాధనకు పాల్పడితే నువ్వు చేసుకున్నదంతా వృధా అయిపోతుంది, నిశ్చయంగా నీవు నష్టపోయిన వారిలో చేర్తావు. అల్లాహు అక్బర్. స్వయంగా ప్రవక్తలలో గొప్ప ప్రవక్త, అంతిమ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారికి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా తాకీదు చేస్తున్నాడు, ఒకవేళ నీవు గనుక షిర్కుకు పాల్పడినట్లయితే నీ కర్మలన్నీ వృధా చేయబడతాయి అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఆయనకి, అంత గొప్ప వ్యక్తికి, అంత గొప్ప మహాప్రవక్తకే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా తాకీదు చేస్తున్నాడంటే మీలాంటి, నాలాంటి, మనలాంటి సామాన్యమైన ప్రజల పరిస్థితి ఏమిటి అభిమాన సోదరులారా, ఒక్కసారి ఆలోచించండి. కాబట్టి ఇదే విషయము ఖురాన్లోని సూరా అన్ఆమ్ ఎనభై ఎనిమిదో వాక్యంలో మనం చూసినట్లయితే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అక్కడ కూడా ఇదే విషయాన్ని తెలియజేస్తున్నాడు. జాలికా హుదల్లాహి యహదీ బిహి మన్ యషా మిన్ ఇబాదిహి వలౌ అష్రకు లహబిత అన్హుమ్ మా కాను యామలూన్. అంటే ఇది అల్లాహ్ మార్గదర్శకత్వం, ఆయన తన దాసులలో తాను కోరిన వారిని ఈ మార్గంపై నడిపింపజేస్తాడు. ఒకవేళ, ఇక్కడి నుంచి గమనించండి అభిమాన సోదరులారా, ఒకవేళ వీరు సైతం దైవత్వంలో భాగస్వామానికి షిర్కుకి ఒడిగట్టి ఉంటే వారు చేసిన కర్మలన్నీ వృధా అయిపోయేవి. ఇక్కడ అల్లాహ్ సుబ్హానహు వ తఆలా కొంతమంది ప్రవక్తల ప్రస్తావన చేసి చివరికి ఏమంటున్నారంటే, ఇలాంటి ప్రవక్తలు కూడా ఒకవేళ షిర్కుకు పాల్పడినట్లయితే, బహుదైవారాధనకు గురైనట్లయితే, అల్లాహతో ఇతరులను సాటి కల్పించినట్లయితే వారి సత్కార్యాలన్నీ వృధా అయిపోతాయి అంటున్నాడు. కాబట్టి దీని ద్వారా మనకు ఒక విషయం మాత్రము స్పష్టమవుతుంది. అదేమిటంటే అభిమాన సోదరులారా, ఏ వ్యక్తి అయితే షిర్క్ చేస్తాడో, ఏ వ్యక్తి అయితే అల్లాహతో ఇతరులను సహవర్తులుగా సాటిగా నిలబెడతాడో అతని సత్కార్యాలు అన్ని, అతని కర్మలన్నీ వృధా చేయబడతాయి. అలాగే అభిమాన సోదరులారా, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఒక్క విషయం మాత్రం చాలా స్పష్టంగా మమ్మల్ని తెలియజేసి ఉన్నాడు. చాలా జాగ్రత్తగా ఆ విషయం మనము జీవితంలో ప్రతి వేళ గుర్తు చేసుకుంటూ ఉండాలి. అదేమిటంటే సూరా నిసాలోని నలభై ఎనిమిదవ వాక్యంలో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా స్పష్టంగా ఈ విషయాన్ని తెలియజేసి ఉన్నాడు. ఇన్నల్లాహ లా యగ్ఫిరు అన్ యుష్రక బిహి వ యగ్ఫిరు మా దూన జాలికా లిమన్ యషా.
అంటే తనకు భాగస్వామిగా మరొకరిని కల్పించటాన్ని, షిర్కును అల్లాహ్ సుతరాము క్షమించడు. ఇది తప్ప ఆయన తాను కోరిన వారి ఇతర పాపాలను క్షమిస్తాడు. అంటే షిర్క్ తప్ప ఇతర పాపాలు మనిషి చేసి ఉంటే అల్లా తలిస్తే వాటిని క్షమించగలడేమో, కానీ షిర్క్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో అల్లా సుబ్హానహు వ తఆలా క్షమించడు అని ఈ వాక్యంలో స్పష్టంగా మనకు తెలియజేసి ఉన్నాడు. కాబట్టి అభిమాన సోదరులారా, షిర్క్ పెద్ద నేరము అని, షిర్క్ క్షమించరాని నేరము అని, షిర్క్ వల్ల మనిషి స్వర్గానికి దూరమైపోతాడు, నరకానికి చేరుకుంటాడని, అతని కర్మలన్నీ వృధా చేయబడతాయని ఈ ఇంతవరకు విన్న విషయాలలో మనం అర్థం చేసుకున్నాము. ఇక రండి, షిర్క్ గురించి మనం తెలుసుకోవాల్సిన మరొక విషయం ఉంది. అదేమిటంటే షిర్క్ రెండు రకాలు అభిమాన సోదరులారా. ఒకటి షిర్కే అక్బర్, రెండవది షిర్కే అస్గర్. షిర్కే అక్బర్ అంటే ఇప్పటి వరకు మనం విన్నాము కదా, అల్లాహ్ దగ్గర చేయవలసిన కార్యాలు అల్లాహ్ వద్ద కాకుండా ఇతరుల వద్ద చేస్తే, అల్లాహకు ఇతరులను సాటి కల్పిస్తే అది షిర్కే అక్బర్ అవుతుంది. మరి షిర్కే అస్గర్ అంటే ఏమిటి అభిమాన సోదరులారా? ఆ విషయం కూడా మనకు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు చాలా స్పష్టంగా తెలియజేసి ఉన్నారు. షిర్కే అస్గర్ రెండు రకాలు, చిన్న షిర్క్ రెండు రకాలు. ఒకటి బహిర్గతంగా కనిపించే షిర్కు, రెండవది కనిపించకుండా రహస్యంగా ఉండే షిర్కు. బహిర్గతంగా కనిపించే చిన్న షిర్కు ఏమిటి అంటే అభిమాన సోదరులారా, ఒకటి అల్లాహ్ను కాకుండా ఇతరుల మీద ప్రమాణం చేయడం, అల్లాహ్ను వదిలేసి ఇతరుల మీద ప్రమాణం చేయటం. మనం చూస్తూ ఉంటాం, ఏదైనా సందర్భంలో ఏదైనా ఒక మాట స్పష్టంగా ప్రజలకు నమ్మజెప్పాలంటే చాలా మంది ఏమంటుంటారంటే, నా తల్లి మీద నేను ప్రమాణం చేస్తున్నాను, నా తల్లి సాక్షిగా, నా బిడ్డల మీద నేను ప్రమాణం చేస్తున్నాను, నా బిడ్డల సాక్షిగా, నేను నడుపుతున్న బండి మీద నేను ప్రమాణం చేస్తున్నాను, ఈ బండి సాక్షిగా అని రకరకాల విషయాల మీద వాళ్ళు ప్రమాణం చేస్తూ ఉంటారు. అయితే అభిమాన సోదరులారా, ఇలా చేయటం ధర్మ సమ్మతము కాదు. ఒకవేళ మనిషికి ప్రమాణం చేయటం తప్పనిసరి అయితే అతను కేవలం అల్లాహ్ పేరు మీద మాత్రమే ప్రమాణం చేయాలి గాని ఇతరుల పేరు మీద ప్రమాణం చేయకూడదు అని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు. ఒకవేళ ఎవరైనా అల్లాహ్ పేరు మీద కాకుండా ఇతరుల పేరు మీద ప్రమాణం చేస్తే ఆ వ్యక్తి కూడా షిర్క్ చేసినట్లు అవుతుంది, చిన్న షిర్కుకు పాల్పడినట్లు అవుతుంది అని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి పలుకులు వినండి. ఆయన తెలియజేశారు, మన్ హలఫ బిగైరిల్లాహి ఫఖద్ కఫర ఔ అష్రక. ఎవరైతే అల్లాహ్ కాకుండా ఇతరుల మీద ప్రమాణం చేస్తాడో అతను కుఫ్రుకు పాల్పడినట్లు లేదా షిర్కుకు పాల్పడినట్లు. అలాగే అభిమాన సోదరులారా, చిన్న షిర్కు యొక్క కనిపించే రెండో విషయం ఏమిటంటే తాయెత్తులు వేలాడదీయటం. చాలా మంది చేతుల్లో, మెడలలో, నడుము మీద, కాళ్ల మీద తాయెత్తులు కట్టుకుని ఉంటారు. అభిమాన సోదరులారా, తాయెత్తులు కట్టటము కూడా ధర్మ సమ్మతము కాదు, నిషేధమైన కార్యము. ఎవరైనా వ్యక్తి తాయెత్తులు కట్టినట్లయితే అతను కూడా షిర్కుకు పాల్పడినట్లు అవుతుంది, అతను కూడా చిన్న షిర్కు చేసినట్లు అవుతుంది. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, మన్ అల్లక తమీమతన్ ఫఖద్ అష్రక. ఎవరైతే తాయెత్తులు కట్టాడో అతను కూడా షిర్కుకు పాల్పడినట్లే. ఇది చిన్న షిర్కులో బహిర్గతంగా కనిపించే షిర్కు. ఇక రండి అభిమాన సోదరులారా, చిన్న షిర్కులో కనిపించకుండా రహస్యంగా ఉండే ఒక షిర్కు ఉంది. అదేమిటంటే రియా అని తెలుగులో అంటారు, ప్రదర్శన బుద్ధితో చేసే సత్కార్యాలు అని తెలుగులో అంటారు. ప్రియ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, నేను ఎక్కువగా ఈ షిర్కి అస్గర్ గురించి భయపడుతూ ఉన్నాను అన్నారు. శిష్యులు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారితో ప్రశ్నించారు, ఓ దైవ ప్రవక్త, ఈ చిన్న షిర్క్ అంటే ఏమిటండి, దీని గురించి మీరు కంగారు పడుతున్నారు అని ప్రశ్నించగా అప్పుడు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, ఆయన పలుకులు వినండి, అఖ్వఫు మా అఖాఫు అలైకుం అషిర్కుల్ అస్గర్ కాలు యా రసూలల్లాహ్ వమషిర్కుల్ అస్గర్ కాల అర్రియా. అంటే మీ విషయంలో నాకు అన్నిటికన్నా అధికంగా షిర్కి అస్గర్, చిన్న షిర్క్ గురించి భయం భయం వేస్తుంది. దైవ ప్రవక్త, ఆ షిర్కి అస్గర్ అంటే ఏమిటి అని శిష్యులు అడిగినప్పుడు ఆయన అన్నారు, ప్రదర్శన బుద్ధితో పని చేయటం. అభిమాన సోదరులారా, ఒక వ్యక్తి నమాజు చేస్తున్నాడు, ఉపవాసాలు పాటిస్తున్నాడు, దాన ధర్మాలు చేస్తున్నాడు, జకాతు చెల్లిస్తున్నాడు, ఉమ్రా హజ్లు ఆచరిస్తున్నాడు. అయితే అతను అల్లాహ్ ప్రసన్నత కోసం ఈ విషయాలన్నీ చేయట్లేదు, కానీ ప్రజల దృష్టిలో నేను ఉత్తముణ్ణి, భక్తుణ్ణి అని నాకు పేరు ప్రతిష్టలు రావాలి అనే బుద్ధితో, ఆ సంకల్పంతో అతను ఈ విషయాలు చేస్తే దీనినే రియా అంటారు, ప్రదర్శన బుద్ధితో చేసిన సత్కార్యాలు అంటారు. ఇలా చేస్తే అభిమాన సోదరులారా షిర్కుకు పాల్పడినట్లవుతుంది. ఎందుకంటే సత్కార్యాలు, ఆరాధనలు కేవలం అల్లా ప్రసన్నత కొరకు మాత్రమే చేయాలి గాని ప్రదర్శన బుద్ధితో చేయరాదు. ఎవరైనా ప్రదర్శన బుద్ధితో చేస్తున్నట్టే అతను అల్లా ప్రసన్నత కోరుకోవట్లేదు గాని ప్రజల ప్రసన్నత కోరుకుంటున్నాడు, కాబట్టి అతను కూడా షిర్కుకు పాల్పడినట్లవుతుంది. అభిమాన సోదరులారా, అయితే మన బాధ్యత ఏమిటి?
ఇప్పటి వరకు మనం షిర్కు గొప్ప, షిర్క్ పెద్ద నేరం అని తెలుసుకున్నాము. షిర్కు రెండు రకాలు, షిర్కు పెద్ద షిర్కు పెద్దది ఒకటి, చిన్నది ఒకటి అని తెలుసుకున్నాము. అలాగే పెద్ద షిర్కుకి చిన్న షిర్కుకి ఉన్న తేడా ఏమిటో కూడా తెలుసుకోవాలి. అదేమిటంటే అభిమాన సోదరులారా, పెద్ద షిర్కు చేసిన వారికి నరక శిక్ష విధించబడుతుంది, వారు స్వర్గం నుంచి దూరం అయిపోతారు, వారి సత్కార్యాలన్నీ వృధా చేయబడతాయి. అయితే చిన్న షిర్కుకు పాల్పడిన వారి సత్కార్యాలు మాత్రం వృధా చేయబడవు. వారికి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా తాత్కాలిక శిక్షలు వేసి మళ్ళీ శిక్షలు ముగించిన తర్వాత స్వర్గానికి పంపించడానికి ఆస్కారం ఉంటుంది. అలాగే ప్రదర్శన బుద్ధితో ఏ ఏ సత్కార్యాలు ఆరాధనలు వారు చేసి ఉంటాయో కేవలం ఆ సత్కార్యాలు ఆ ఆరాధనలు మాత్రమే వృధా చేయబడతాయి. కాబట్టి అభిమాన సోదరులారా, ఒక భక్తునిగా మనందరి బాధ్యత ఏమిటంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా మనము షిర్క్కి పాల్పడకూడదు. అందుకోసమే మనం చూసినట్లయితే గొప్ప గొప్ప భక్తులు ఎవరైతే గతించారో వారు మరణించే ముందు వారి సంతానాన్ని పిలిచి షిర్కుకు పాల్పడవద్దు అని తాకీదు చేసి మరీ మరణించారు. ఖురాన్లో లుక్మాన్ అలైహిస్సలాం వారి గురించి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ప్రస్తావించి ఉన్నాడు. సూరా లుక్మాన్లో లుక్మాన్ అలైహిస్సలాం ఆయన కుమారుణ్ణి పిలిచి ఏమంటున్నారంటే, ఓ కుమారా, నీవు షిర్కుకు పాల్పడవద్దు, ఎందుకంటే షిర్కు పెద్ద నేరము, ఘోరమైన పాపము, కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో నీవు షిర్కుకు పాల్పడవద్దు అని తెలియజేశారు. అదేవిధంగా ప్రవక్తలు, ఇతర గొప్ప గొప్ప భక్తులు వారి సంతానానికి, అనుచర సమాజానికి తెలియజేసిన విషయం ఏమిటంటే, ఎట్టి పరిస్థితుల్లో మీరు అల్లాహ్ను వదిలి ఇతరులను ఆరాధించకండి, అల్లాహకు ఇతరులను సహవర్తులుగా సాటిగా నిలిపి కల్పించకండి. మీకు నిలువునా చీల్చేసినా సరే, మీకు సజీవంగా దహనం చేసేసినా సరే, మీరు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో బహుదైవారాధన షిర్క్ చేయవద్దు, చేయవద్దు, చేయవద్దు అని తెలియజేసి ఉన్నారు. కాబట్టి అభిమాన సోదరులారా, మనందరి బాధ్యత ఏమిటంటే మనం కేవలం అల్లాహనే ఆరాధించాలి, అల్లాహ్ మీదే నమ్మకం ఉంచాలి, ఆయన ప్రసన్నత కోసం మాత్రమే సత్కార్యాలు చేయాలి. అల్లాహతో నేను దువా చేస్తున్నాను, అల్లాహ్ మనందరికీ షిర్క్ నుండి కాపాడి అల్లాహ్ ప్రసన్నత కోసం అల్లాహ్ ఆరాధనలు చేయడానికి మళ్ళా మనందరికీ భాగ్యము కల్పించుగాక. అఖూలు ఖౌలి హాజా అస్తగ్ఫిరుల్లాహి లీ వలకుం వలిసాయిరిల్ ముస్లిమీన ఫస్తగ్ఫిరూహు ఇన్నహు హువల్ గఫూరుర్ రహీం.